VG twenty four న్యూస్కి స్వాగతం. హసన్పర్తి మండలం ఎల్లాపూర్ గ్రామ శివార్లో గల ఆర్బిట్ పాఠశాలలో బాల దినోత్సవంతో పాటు స్వయం పరిపాలన దినోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించినట్టు పాఠశాల ప్రిన్సిపల్ మరియు కరస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి శుక్రవారం తెలిపారు. ఈ కార్యక్రమంను పురస్కరించుకొని ప్రిన్సిపల్ మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని, ఉపాధ్యాయ వృత్తి చాలా బాధ్యతాయుతమైనదని, అందరూ అనుభవించే బాల్యం భగవంతుడిచ్చిన ఓ అమూల్యమైన వరమని, అభంశుభం తెలియని ఆ పసి మనసులు పూతోటలో అప్పుడే పరిమళించిన పువ్వులని అన్నారు. మన స్వతంత్ర మొదటి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూకు పసిపిల్లలంటే ఎంతో మక్కువ. అందుకు నిదర్శనంగా ఆయన జన్మదినం సందర్భంగా మన దేశవ్యాప్తంగా ఈ బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవాన్ని జరుపుకున్నట్లు తెలిపారు. పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు వివిధ సబ్జెక్టులలో ఉపాధ్యాయుల పాత్రను పోషించారు. విద్యార్థులు డిఓగా సిహెచ్ శయన్ రెడ్డి, ఎంఈఓగా బి రామ్ చరణ్, ప్రిన్సిపల్గా ఎం సాయి కిరణ్, వైస్ ప్రిన్సిపల్గా ఎన్ చరణ్ తేజ, డైరెక్టర్స్గా బి కీర్తన పనిచేశారు. ఇందులో భాగంగా ఉపన్యాస పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఉపాధ్యాయ పాత్రలో ఉత్తములుగా పనిచేసిన విద్యార్థులకు ప్రధాన ఉపాధ్యాయులు డైరెక్టర్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల డైరెక్టర్ సిహెచ్ హారిక భగవాన్ రెడ్డి, అకాడమీ ఇన్ఛార్జ్ వాసుదేవారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మధుకర్, సారంగపాణి, జావేద్ ఖాన్, వెంకటేష్, రాజేష్, రాహుల్ రాజ్, అశోక్ రెడ్డి, మహేష్, అశోక్, చంద్రమోహన్, మురళీకృష్ణ, ప్రశాంత్, శ్రీనివాస్, సాయి కళ్యాణ్, అబ్దుల్ ఖాన్, కళ్యాణి, వహీదా బేగం, షర్మిల, స్వర్ణలత, రజజ్ఞ, రూపాదేవి, శ్వేతారెడ్డి, శ్వేత, ప్రవళిక, రజిత, రాధిక, కళ్యాణి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.